భారత్ మాతా కీ. ధర్మపురి సమస్యలను వెంటనే, ధర్మపురి సమస్యలను వెంటనే, ధర్మపురి సమస్యలను వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
గ్రామస్తులు కానీ గోదావరి నది ఒడ్డునే ఉండి స్నానమాచరించాలని మనం చేస్తున్నాం. గ్రామస్తులతో మనవి చేయదేమనగా, గోదావరి నదిలోకి కడెం ప్రాజెక్టు వదిలినారు. కావున గోదావరిలో మొసళ్ళు కూడా ఉన్నాయని ఈ మధ్యలో మనకు ప్రచారంలోకి వచ్చింది.
జై శ్రీరామ్. ధర్మపురి పట్టణ కేంద్రంలో కొన్ని వార్డులలో ఏదైతే అభివృద్ధి పేరుతో పనులు జరుగుతున్నాయో అట్టి పనులలో చాలా జోప్యం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నది.
కావున భక్తులు కానీ గ్రామస్తులు కానీ గోదావరి నది ఒడ్డునే ఉండి స్నానమాచరించాలని మనం చేస్తున్నాం.
డ్రైనేజీ, రోడ్డు పనుల కోసం ఏదైతే పూడిక తీస్తున్నారో జేసీబీ తోటి, అది తీ పూడిక తీసి అలాగే ఇడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు.
గ్రామస్తులతో మనవి చేయదేమనగా, గోదావరి నదిలోకి కడెం ప్రాజెక్టు నుండి అధిక మొత్తంలో నీరు వదిలినారు. కావున గోదావరిలో స్నానమాచరించే భక్తులు కానీ గ్రామస్తులు కానీ అత్యంత జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాము.
ఇప్పుడు భారీ వర్షాల కారణంగా నీరు స్టోరేజ్ అయ్యి ఇళ్లలోకి పోయి ఇండ్లు గోడలు కూలిపోయే పరిస్థితికి వచ్చింది. పిల్లలకు, వయోవృద్ధులకు కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నది.
ముఖ్యంగా గోదావరి నదిలో లోతు ప్రదేశాలు ఉన్నాయి.
అలాగే నీరు స్టోరేజీ కావడం వల్ల ఇప్పుడు వైరల్ ఫీవరు రోగాలు వచ్చే అవకాశం చాలా ఉన్నది.
లోతు ప్రదేశాలలో మొసళ్ళు కూడా ఉన్నాయని ఈ మధ్యలో మనకు ప్రచారంలోకి వచ్చింది. కావున భక్తులు కానీ గ్రామస్తులు కానీ గోదావరి నది ఒడ్డునే ఉండి స్నానమాచరించాలని మనం చేస్తున్నాం.
నిన్న మేము మూడు, పదకొండు, పన్నెండు, పదమూడు వార్డులలో సందర్శించడం జరిగింది మా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. నాన్ నాసిరక పనులు జరుగుతున్నాయి, నాణ్యమైన పనులు జరగటం లేదు.
గ్రామస్తులతో మనవి చేయదేమనగా, గోదావరి నదిలోకి కడెం ప్రాజెక్టు నుండి అధిక మొత్తంలో నీరు వదిలినారు.
ఓన్లీ రెండు వైపులా మోరి నిర్మించాలన్నా ఒక వైపు నిర్మిస్తున్నారు, అందులో సలాకా చేయడం లేదు.
కావున గోదావరిలో స్నానమాచరించే భక్తులు కానీ గ్రామస్తులు కానీ అత్యంత జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాము.
ఒకవేళ పదకొండో వార్డులనైతే పోలు మధ్యలో ఉండి డ్రైనేజీ నిర్మించడం జరిగింది. మరి ఇది ఏమి అభివృద్ధో అర్థం కావడం లేదు. దయచేసి పట్టణ ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, నాణ్యమైన పనులు నిర్మించాలని.
ముఖ్యంగా గోదావరి నదిలో లోతు ప్రదేశాలు ఉన్నాయి. లోతు ప్రదేశాలలో మొసళ్ళు కూడా ఉన్నాయని ఈ మధ్యలో మనకు ప్రచారంలోకి వచ్చింది.
అలాగే ఏదైతే నిన్న వర్షం నీరు ద్వారా నిన్న కాంట్రాక్టర్ జే తవ్వంగా జేసీబీతో ఇల్లు కూలిపోవడం జరిగింది.
కావున భక్తులు కానీ గ్రామస్తులు కానీ గోదావరి నది ఒడ్డునే ఉండి స్నానమాచరించాలని మనం చేస్తున్నాం.
ముమ్మాటికి ఇది కాంక్రీట్ కాంట్రాక్టర్ తప్పిదమే కాబట్టి దీనికి ప్రభుత్వం బాధ్యత వహించి ఆ సాయిని సాయిని వాళ్ళ బాధిత కుటుంబానికి ఒక డబ్బా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాలని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
గ్రామస్తులతో మనవి చేయదేమనగా, గోదావరి నదిలోకి కడెం ప్రాజెక్టు నుండి అధిక మొత్తంలో నీరు వదిలినారు. కావున గోదావరిలో స్నానమాచరించే భక్తులు కానీ గ్రామస్తులు కానీ అత్యంత జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాము.
ఏదైతే ఇప్పుడు ఈ వర్షపు నీరు వల్ల ఇబ్బంది అవుతుందో పూడిక ఇరవై రోజుల నుంచి పూడిక తీయటమే లేదు.
ముఖ్యంగా గోదావరి నదిలో లోతు ప్రదేశాలు ఉన్నాయి.
కాబట్టి వెంటనే మున్సిపల్ సిబ్బంది వారు, కాంట్రాక్టర్ ఏదో ఒకటి ప్రభుత్వం పూడికైతే ఏదైతుందో తీసి నీటిని నిల్వ ఉంచకుండా చేయాలని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
లోతు ప్రదేశాలలో మొసళ్ళు కూడా ఉన్నాయని ఈ మధ్యలో మనకు ప్రచారంలోకి వచ్చింది. కావున భక్తులు కానీ గ్రామస్తులు కానీ గోదావరి నది ఒడ్డునే ఉండి స్నానమాచరించాలని మనం చేస్తున్నాం.
మా భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి వ్యతిరేకం కాదు, కానీ అభివృద్ధి పేరుతో ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది కలిగించినట్లయితే ఆ ప్రజల పక్షాన మా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తూ ఉన్నది.
గ్రామస్తులతో మనవి చేయదేమనగా, గోదావరి నదిలోకి కడెం ప్రాజెక్టు నుండి అధిక మొత్తంలో నీరు వదిలినారు.
ఈ విధంగా హెచ్చరిస్తా ఉన్నాము. భారత్ మాతాకి జై.